సాగర్ అలాగే నర్మదా వాళ్ళిద్దరూ కూడా నిజం తెలుసుకొని పరిగెత్తుకుంటూ భాగ్యం వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక వాళ్ళ ఇంటికి రాగానే అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే అక్క వచ్చావా అని చెప్పి చాలా సంబరపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న భాగ్యం అయితే ఏంటి మీరు కూడా వచ్చారా, మీరు కూడా వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంటుంది. అది చూసి వేదవతి కూడా ఏంటమ్మా నర్మదా రానని చెప్పావు, ఇప్పుడు ఎలా వచ్చావని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక భాగ్యం అయితే ఆ మాట అనేసరికి నర్మదా ఎలా అంటూ ఉంటుంది, ఆ పరిస్థితులు ఇక్కడికి నన్ను తీసుకువచ్చాయి, అందుకే వచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న భాగ్యం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ పిల్ల ఇలా మాట్లాడుతుంది, పరిస్థితులు నిన్ను ఇక్కడికి రమ్మనడం ఏంటి, అసలు ఏం జరిగింది అని చెప్పి అంటూ ఉంటుంది. అదంతా తర్వాత కానీ ఇంతకీ బాబాయ్ గారు ఎక్కడా అని చెప్పి అడుగుతుంది. అది వినగానే అక్కడ ఉన్న భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటమ్మా బాబాయ్ గారిని అడుగుతా, బాబాయ్ గారు బిజినెస్ పని మీద బయటకు వెళ్ళారు అని చెప్పి అంటూ ఉంటుంది. అవునా పిన్ని గారు, అయితే బాబాయ్ గారితో నేను ఒకసారి మాట్లాడాలి, వీడియో కాల్ చేయరా అని చెప్పి అంటుంది. అది వినగానే భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నా, బిజినెస్ పని మీద వెళ్ళారని చెప్పాను కదా, బిజీగా ఉంటారు అని చెప్పి అంటుంది. దాంతో నర్మదా అయితే లేదు, నేను ఇప్పుడు అర్జెంటుగా బాబాయ్ గారితో మాట్లాడాలి, వీడియో కాల్ చేయండి పిన్ని గారు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రీవల్లి వాళ్ళ నాన్న అయితే పరుగులు తీస్తూ చెమటలు కారుతూ తనైతే కంగారు పడుతూ వస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న భాగ్యం అయితే అబ్బా ఇప్పుడు బాబాయ్ గారికి ఫోన్ చేయాలంటే అతను ఖాళీగా ఉన్నారో లేరో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. దాంతో నర్మదా అయితే పర్వాలేదు పిన్ని గారు చెయ్యండి, ఖాళీగా ఉంటే లిఫ్ట్ చేస్తారు కదా, చెయ్యండి పిన్ని గారు అని చెప్పి ఫోన్ ఇస్తూ ఉంటుంది. అది చూసి భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న వేదవతి కూడా ఏంటి అలా ఆలోచిస్తున్నారు, ఫోన్ చెయ్యండి అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇదంతా తెలిసి శ్రీవల్లి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక ఫోన్ చెయ్యండి ఫోన్ చెయ్యండి అని చెప్పి వేదవతి నర్మదా వీళ్ళిద్దరూ కూడా భాగ్యంతో అంటూ ఉంటారు. అది వినగానే భాగ్యం అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక భాగ్యం ఏం చేయనుంది? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.